హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు all new jobs in Telugu channel. Friends, railway శాఖ నుండి రైల్వే కోచ్ ఫ్యాక్టరీలో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో 550 పైగా వేకెన్సీతోని ఈ రిక్రూట్మెంట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. ఎలాంటి EXAM కూడా లేకుండా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఈ వేకెన్సీస్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వేకెన్సీ సంబంధించిన ఫుల్ వీడియోని మన all new jobs in Telugu ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. మీరు ఈ వీడియోను పూర్తిగా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన all new jobs in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe. Thank you.